హాయ్ హలో నమస్తే, welcome to Manjula Reddy world. ఈరోజు దొండకాయ వేపుడు చేద్దాము. ఇట్లా తాలింపుల ఉల్లిగడ్డ సన్నగా తరిగి పోపు గింజలు, ఒక ఎండుమిరపకాయ, ఇట్లా మా ఇంటి ముందల మెంటు పుదీనా ఉందన్నట్టు. రోజు పుదీనా ప్రతి కూరలు వేస్తా. ఇట్లా తెంపుకొని పోయి కడిగి దాన్ని కొంచెం సన్నగా తరుక్కొని కూరలు వేయాలి. ప్రతి కూరలు వేస్తే చాలా బాగుంటుంది. ఇగో ఇది కూర ఇంట్లో ఉల్లిగడ్డ కొంచెం వేగినాక ఇది ఇంట్లో పడేసేసి అందులోనే కొంచెం కరివేపాకు కూడా వేయాలి. కరివేపాకు కూడా వేసి బాగా ఇగో ఆల్రెడీ మంచిగానే ఇదయింది. అందులో కొంచెము ప్రతి కూరలో కొంచెం నేను మె మెంతి కూర వేస్తాను. మెంతి కూర వేస్తే కూడా చాలా బాగుంటుంది. అది అయినాక ఇట్లా దొండకాయలు కడుక్కొని ఇట్లా సన్నగా తరుక్కున్నా. అట్లా కొంచెం ఎర్రటి ఉంటే కొందరు ఇష్టపడరు, తీసేయచ్చు. కానీ నేనైతే యాడ్ చేస్తున్నా, అది మీ ఇష్టం. ఇక ఇప్పుడు ఇవి ఈ పోపు అయింది కదా, ఈ పోపులో దొండకాయలు వేసి కొంచెం గోలిచ్చి ఇట్లా కొంచెం అటు ఇటు అనుకోవాలన్నట్టు, మొత్తం ఆ పోపు ఇట్లా పట్టేటట్టు అనుకొని కొంచెం మూత పెట్టుకొని కొంచెం సేపు మగ్గనియాలి. కొంచెం సన్న మంట మీద పెట్టి, కొంచెం మీడియం మీద పెట్టి కొంచెం మగ్గనిద్దాం. ఇక అంతసేపు అట్లా ఏం చేస్తా అంటే ఎల్లిపాయలు కొంచెం లావు లావుగా ఉంటాయి కదా ఎల్లిపాయలు, అవి కొంచెం కట్ చేసుకొని ఇట్లా పచ్చి కొబ్బరి, ఎల్లిపాయలు, పచ్చిమిరపకాయలు మీ ఇష్టం, మీ టేస్ట్కి తగ్గట్టు పచ్చిమిరపకాయలు వేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఇట్లా నీళ్ళు పోయకుండానే గ్రైండ్ చేస్తే, కొంచెం నీళ్ళు పోసి గ్రైండ్ చేసినా సరిపోతుంది. ఇక ఇట్లా గ్రైండ్ చేసినాక ఇందులో కొంచెం మగ్గింది కదా ఇది, ఇప్పుడు ఇది దాన్ని కొంచెం అటు ఇటు అనుకొని ఇక ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు వేయాలి. మీ రుచికి సరిపోయినంత ఉప్పు వేసుకోండి, మీ ఇష్టం, మీరు ఎక్కువ తక్కువ ఎట్లన్నా తింటారు కదా. ఇక దాని సరిపోయినంత ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకొని కొంచెం ఇట్లా కలుపుకోవాలి. కొంచెం కలుపుకొని మూత పెట్టండి. మూత పెడితే ఏంటంటే ఉప్పు వేస్తే కొంచెం ఇట్లా నీళ్ళు ఇదయ్యి కొంచెం ఉడుకుతుంది బాగా. ఇక తర్వాత మూత తీసుకొని కొంచెం కలిపి ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా కొబ్బరి, ఎల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అది ఇందులో వేసేసుకుందాం. ఏంటంటే కొంచెం మసాలా వేస్తే చాలా బాగుంటుంది కదా టేస్ట్. ఈ పచ్చి కాయ అనే అన్నిట్లలో కూడా మీరు కొబ్బరి వేసుకోవచ్చు, పచ్చి కొబ్బరి. నేనైతే దాదాపు అన్నిట్లలో వేస్తా. కొంచెం గ్రేవీ లాగా అవుతుంది, కొంచెం మంచి టేస్ట్ కూడా ఉంటుంది. దానికోసం అని చెప్పేసి ఇట్లా ఇస్తా. ఇప్పుడు కొంచెం ఆ గ్రైండర్ కడుక్కొని కొంచెం, ఎందుకంటే ఆ గ్రైండర్లో కొంచెం మిగిలింది ఉంటుంది కదా, అందులో కలుపుకొని పోసుకుంటే ఏంటంటే మనం అది కూడా వేస్ట్ కాకుండా ఉంటుంది. ఆ మూత కూడా పెట్టి జర ఊపి తీసుకొని వస్తున్నా. పెట్టేసి పోసినాం అనుకోండి, ఆ నీళ్ళతోటి ఇది కూడా మంచిగా ఉంటుంది. కొంచెం చిక్కగా అయింది ఆ మూతతోటి కూడా ఇట్లా ఊపి వేసేస్తే. ఇక ఇప్పుడు ఇది కలుపుకొని మూత పెట్టుకుందాము. మూత పెట్టుకుంటే మంచిగా ఉడుకుతుంది.
ఒక పది పది అంటే క్వాంటిటీని బట్టి. ఇప్పుడు నేనేం చేస్తా అంటే ఇందులో కొంచెం ధనియాల పొడి వేసుకోండి. ఇది ఇంట్లోనే తయారు చేసిన, నేనైతే కొంచెం వేసిన. ఇంకా అందులోనే కొంచెము క్యూమిన్ పౌడరు అంటే జీలకర్ర పొడి వేసుకోండి. క్యూమిన్ పౌడరు చాలా బాగుంటుంది. క్యూమిన్ పౌడర్ జీలకర్ర పొడి ఎన్ని వేసినా కానీ చాలా మంచిగా ఉంటుంది టేస్ట్. కొంచెం వేయండి అందులో, కొంచెం రంధ్రాలతో కొంచెమే పడుతుంది కదా. ఇంక ఇప్పుడు బాగా కలుపుకొని ఇక మూత పెట్టుకుందాం. మూత పెట్టుకొని కొంచెం మంచిగా మగ్గనియాలి. ఉడకాలి కదా దొండకాయలు కదా, కొంచెం లావు లావే ఉన్నాయి మరి సన్నగా కాకుండా. ఇక ఇప్పుడు అందులో బెల్లం వేస్తాను నేను. యాక్చువల్గా మా అమ్మమ్మ చెప్పినుండే కాయ అని వచ్చిన దాంట్లో అన్నిట్లలో బెల్లం వేయాలంట. కొంచెం ఎందుకు వేయాలో అని కొంచెం బెల్లం వేస్తా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేనైతే నేనైతే అట్లా వేస్తుంటా. ఇక ఇప్పుడు ఇంకా కొన్ని నీళ్ళు పోసేసి మూత పెట్టుకుందాం. అంటే ఉడికేటప్పుడు మరీ నీళ్ళు లేకపోతే ఏంటంటే అడుగంటుతుంది. ఇక మూత పెట్టి కొంతసేపు అయినాక చూద్దాం ఎట్లుందో. మధ్య మధ్యలో కలుపుకుంటున్నాడు అప్పుడప్పుడు. ఇగో ఇప్పుడు ఇంకొంచెం అయింది, ఇంకా అంతా ఉడుకుతుంది. నీళ్ళు కూడా కొన్ని ఇంకినాయి, కొంచెం దగ్గరికి వచ్చింది చూడండి. ఇక ఆల్మోస్ట్ అయిపోయినట్టే. అండ్ ఇగో అయిపోయింది. ఇక మూత పెట్టి మళ్ళీ జరసేపు కానిద్దాం. ఇక కొంచెంసేపు చూసే వరకు ఇక ఇట్లా అయిపోయి ఉన్నది, దగ్గరికి వచ్చింది చూడండి మొత్తం. ఇక లాస్ట్కి దించే ముందు ఇక కొంత కొత్తిమీర వేసి ఇక బంద్ చేసుకుంటే ఏంటంటే ఆ కొత్తిమీర దాంతో గార్నిష్ అయి ఉంటుంది. ఇక స్టవ్ బంద్ చేసేస్తాం. ఇక అట్లా స్టవ్ బంద్ చేసి కొంచెం సేపు ఇక ఇక అది మూత పెట్టి పెట్టినామనుకో మగిలినట్టు అవుతుంది. ఇక అయిపోయింది రెడీ. దొండకాయ వేడి వేడి దొండకాయ ఫ్రై రెడీ.